సోమవారం రోజున ముంబై వేదికగా Mumbai Indians, Royal Challengers Bengaluru జట్ల మధ్య 31వ T20 match జరిగింది. టాస్ గెలిచిన ముంబై జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఆరంభంలోనే విరాట్ కోహ్లీ వికెట్ను కోల్పోయింది. కోహ్లీ కేవలం 8 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. మరో ఓపెనర్ పార్థివ్ పటేల్ 28 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. మూడవ స్థానంలో వచ్చిన డివిలియర్స్, నాలుగవ స్థానంలో వచ్చిన మోయిన్ అలీ చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. డివిలియర్స్ 51 బంతుల్లో 4 సిక్స్లు, 6 ఫోర్ల సాయంతో 75 పరుగులు చేశాడు. మోయిన్ అలీ 32 బంతుల్లో 5 సిక్స్లు, 1 ఫోర్ సాయంతో అర్ధ సెంచరీ సాధించాడు. వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ అందరూ వరుసగా పెవిలియన్ చేరారు. డివిలియర్స్ కీలక సమయంలో అవుట్ అవ్వడంతో రాయల్ ఛాలెంజర్స్ జట్టు 20 ఓవర్లకు గాను 7 వికెట్లు నష్టపోయి 171 పరుగులు చేయగలిగింది. ముంబై బౌలర్లలో లసిత్ మలింగా 4 వికెట్లు పడగొట్టగా జాసన్, హార్దిక్ పాండ్యా చెరో వికెట్ దక్కించుకున్నారు. 172 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై జట్టుకు ఆ జట్టు ఓపెనర్లతో పాటు మిగతా బ్యాట్స్మెన్ కూడా బాధ్యతగా ఆడారు. ఓపెనర్లలో డికాక్ 40 పరుగులు, రోహిత్ శర్మ 28 పరుగులు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో సూర్యకుమార్ యాదవ్ 29 పరుగులు, ఇషాన్ కిషన్ 21 పరుగులు, కృణాల్ పాండ్యా 11 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఆరో స్థానంలో వచ్చిన హార్దిక్ పాండ్యా కేవలం 16 బంతుల్లో 37 పరుగులు చేసి ముంబై జట్టును విజయ తీరాలకు చేర్చాడు. 19 ఓవర్లు ఆడిన ముంబై జట్టు 5 వికెట్లు నష్టపోయి 172 పరుగులు చేసింది. బెంగళూరు జట్టు బౌలర్లలో మోయిన్ అలీ, చాహెల్ 2 వికెట్లు పడగొట్టగా మొహమ్మద్ సిరాజ్ 1 వికెట్ దక్కించుకున్నాడు. 5 వికెట్ల తేడాతో బెంగళూరు జట్టు ముంబై జట్టు చేతిలో ఓటమి పాలైంది. అద్భుతమైన బౌలింగ్తో 4 వికెట్లు తీసి బెంగళూరు జట్టును కట్టడి చేసిన లసిత్ మలింగాకు man of the match award లభించింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.